మేడం, మా దగ్గర కాళ్ళు వత్తే మిషన్స్ ఉన్నాయి, తీసుకుంటారా అని అడిగాడు సేల్స్మెన్. సుజాత, వద్దండి, నాకు పెళ్ళయింది. ఇద్దరు ఫ్రెండ్స్ రాజు, శరత్ ఇలా మాట్లాడుకుంటున్నారు. అరే శరత్, మహిళలు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మాట్లాడతారు అనుకునేవాడిని, కానీ సేల్స్ మ్యాన్గా చేరిన తర్వాతే తెలిసింది నా అభిప్రాయం తప్పు అని. శరత్, అవును, షాపింగ్కి వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడేవి రెండే మాటలు. ఒకటి, ఈ కలర్లో వేరే డిజైన్ చూపించండి. మరొకటి, ఈ డిజైన్లో వేరే కలర్ చూపించండి అని. భార్య, ఏమండి, నిన్న మీ పింక్ షర్ట్ ఇస్త్రీ చేస్తున్నప్పుడు అది కాలిపోయిందండి. భర్త, అలాంటిదే ఇంకోటి ఉందిగా, అదేసేసుకుంటా. భార్య, నాకు గుర్తుందండి, అందుకే అందులో ముక్క తీసి కాలిపోయిన చోట అతుకు వేశా. చిన్న పాప షాపుకు వెళ్ళి, అంకుల్ నేను పెద్దయ్యాక మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయండి అని అడిగింది. షాపు యజమాని నవ్వుతూ అలాగేనమ్మా అన్నాడు. పాప, అయితే మీకు కాబోయే కోడలికి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఇవ్వండి అంకుల్. పేషెంట్, డాక్టర్ గారు, చీటీలో ఆ పైన రాసిన మందు దొరకలేదు సార్. డాక్టర్, అది మెడిసిన్ కాదండి, పెన్ రాస్తుందో లేదోనని చెక్ చేశానయ్యా. పేషెంట్, ఆ విషయం తెలియక 52 మెడికల్ షాపులు తిరిగానండి. ఒక అతనైతే రేపు ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తా అన్నాడు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positivethoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.